ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం, Book of Deuteronomy chapter nine. ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలుబది పగలు నలుబది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని.
నడత నడిచి సమస్త ఆయనకు కోపము పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలుబది పగళ్ళు నలుబది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడితిని.
దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనం చదివినటువంటి వాక్య భాగంలో ద్వితీయోపదేశకాండం తొమ్మిది పద్దెనిమిదిలో బైబిల్లో ఈ రకంగా వ్రాయబడింది. మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపం పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాలి మాని అన్నపానములు మాని నలుబది పగళ్ళు నలుబది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని. ఇక్కడ మోషే భక్తుడు దేవుని సన్నిధానంలో నలభై రాత్రింబగళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. బైబిల్లో మనం గమనిస్తే ఉపవాస ప్రార్థనలు అనేటువంటివి అనాది కాలం నుంచి ఉన్నాయి. మోషే కాలం నుంచి ఉపవాస ప్రార్థనలు ప్రారంభమయ్యాయి. దేవుని బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరగడానికి దేవుని బిడ్డలు ఉపయోగించినటువంటి బలమైన సాధనం ఏంటంటే ఉపవాస ప్రార్థన. దేవుని బిడ్డలారా, మోషే నలభై రాత్రింబగళ్ళు అన్నపానములు మాని, ఫుడ్ తీసుకోకుండా వాటర్ తీసుకోకుండా ఫార్టీ డేస్ ఉన్నాడండి. ఫార్టీ డేస్ అలా మూడు సార్లు మూడు సార్లు మోషే భక్తుడు చేశాడు. మూడు సార్లు మోషే భక్తుడు నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. బైబిల్లో మనం గమనిస్తే మోషే చేసినటువంటి ఈ ప్రార్థన ద్వారా దేవుడు కొన్ని విషయాలు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. కొంతమందికి అను అనుమానం వస్తుంది, మూడు సార్లు ప్రార్థన చేశాడు నలభై రోజులు. ఎస్, మొట్టమొదటిగా దేవుని యొక్క పది ఆజ్ఞలు పొందడానికి నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ప్రపంచంలో ప్రతి రాజ్యాంగం వెనక ఈ పది ఆజ్ఞలు ఉంటాయండి. ప్రపంచంలో ఏ దేశమైనా మీరు తీసుకోండి, ఆ దేశం యొక్క రాజ్యాంగం వెనక ఈ పది ఆజ్ఞలు ఉంటాయి. పది ఆజ్ఞలు ఉంటాయి. ఈ పది ఆజ్ఞలను ఎలా పొందుకున్నాడంటే నలభై రోజులు ఉపవాస ప్రార్థన. రెండవదిగా రెండవదిగా ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా తమ బంగారముతో తమ దగ్గర ఉన్నటువంటి ఆభరణాలను కరిగించి ఒక దూడను చేసుకొని ఆ దూడ ఎదుట నాట్యమాడుతూ ఐగుప్తు నుండి విడిపించింది ఈ దూడే, దూడ ఎదుట వాళ్ళు స్తుతులు చెల్లించడం ప్రారంభించారు, డ్యాన్స్ చేయడం ప్రారంభించాడు. వారిని చూచి నలభై రోజులు తిరిగి యెహో మోషే ఉపవాసం ఉన్నాడండి. నలభై రోజులు Moses fasted second time. And third time ఎప్పుడైతే ఈ యొక్క సమయంలో వాళ్ళు ఆ యొక్క దూడను చేసుకున్నారో తన చేతుల్లో ఉండేటువంటి ఈ యొక్క పలకలను మోషే కింద వేసి పగలగొట్టేశాడండి. కోపం వచ్చి, వీళ్ళక పది ఆజ్ఞలు, వీళ్ళ ఈ పాడు పనులు చేసేది, విగ్రహారాధన మీరు చేస్తున్నారా, వీళ్ళు ఈ దూడను దేవుడు అని భావిస్తున్నారా అని ఆ పది ఆజ్ఞల పలకలను పగలగొట్టిన తర్వాత తిరిగి దేవుని దగ్గర నుంచి ఆజ్ఞలు పొందడానికి మూడవసారి నలభై రోజులు ఉపవాసం ఉంటాడు. దేవుని బిడ్డలారా, అంటే నూట ఇరవై రోజులు నూట ఇరవై రోజులు మోషే దేవుని ఎదుట ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. One twenty days. దేవుని బిడ్డలారా, ఆరు రోజులు ఉపవాస ప్రార్థన చేస్తే నీకేం నష్టం రాదు, నీ కుటుంబానికి ఏం నష్టం రాదు, దేశానికి ఏం నష్టం రాదు. దేవుని బిడ్డలారా, అన్ని రకాలుగా అది ఆరోగ్యకరం, అన్ని రకాలుగా ఆత్మీయంగా క్షేమకరం, అన్ని రకాలుగా అది మనకు ఆశీర్వాదాన్ని ఇచ్చేటువంటిది. మరి మోషే ఉపవాస ప్రార్థన ఎలా ఉన్నది ఎలా ఉన్నది అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో మోషే దగ్గర మనం నేర్చుకునేటువంటి పాఠాలేంటి, మోషే యొక్క ఉపవాస ప్రార్థన మనకు నేర్పించే ఆత్మీయ సత్యాలేంటి? What is the uh, spiritual lessons we can learn from the forty days of Moses uh, prayers? నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో దేవుని యొక్క విడలంగా మోషే జీవితంలోంచి నేర్చుకోవలసిన ఆత్మీయ పాఠాలు ఏంటివి అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. రండి, మొదటి భాగంలో మీ ఎదుటికి తీసుకొని వస్తాను. ద్వితీయోపదేశకాండం తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం పద్దెనిమిదవ వచనం.
మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడత నడిచి నడిచి చేసిన మీ సమస్త పాపముల వలన ఆయనకు కోపం పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని నలవది పగళ్ళు నలవది రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని.
నలభది రాత్రింబగళ్ళు నేను ఉపవాసమున్నానని లేదు, నలభది రాత్రింబగలు నేను యెహోవా సన్నిధి. ఉపవాస ప్రార్థన ద్వారా కలిగేటువంటి గొప్ప దీవెన ఏంటి తెలుసా? దేవుని సన్నిధికి నువ్వు దగ్గర అవడం ప్రారంభిస్తావు. దేవుని సన్నిధికి అంటే ఇంతకుముందు ఆహారానికి దగ్గర అయ్యావేమో, లేకపోతే ఇంతకుముందు ప్రజలకు దగ్గర అయ్యావేమో, ఇంతకుముందు ఆయా బాధ్యతలకు దగ్గర అయ్యావేమో, ఇంతకుముందు ఆయా రకాలైనటువంటి సమస్యలకు దగ్గర అయ్యావేమో. ఉపవాస ప్రార్థన, మోషే అంటున్నాడు, దేవా నా ఉపవాస ప్రార్థనలో నేను నా కడుపుకు దగ్గర కాల, లేకపోతే నేను ఏదో ఆ కొండ మీద ఉండలేదు, కొండకు దగ్గర కాలేదు, నేను నేను యెహోవా సన్నిధిని. దేవుని బిడ్డలారా, మోషే ఎదుట లక్షల మంది ప్రజలు ఉన్నారు, లక్షల మంది యొక్క సమస్యలు ఉన్నాయి, లక్షల మంది యొక్క బాధలు ఉంటున్నాయి. అవన్నీ మోషేనే తీర్చాలి. కానీ మోషే అనుకున్నాడు, ఇంతమంది నేను హ్యాండిల్ చేయాలంటే, ఇన్ని సమస్యలను హ్యాండిల్ చేయాలంటే let me go back to God's presence in a fasting. ఉపవాస ప్రార్థన అనేటువంటిది దేవుని సన్నిధికి నేను నడిపించాలి, దేవుని సన్నిధికి నేను నడిపించాలి. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఉదయాన్నే మన శరీరము మనము అన్నం దగ్గరికి లేదా టిఫిన్ దగ్గరికి వెళ్తాం, లేదా మధ్యాహ్నం మళ్ళీ భోజనం దగ్గరికి వెళ్తాం, సాయంత్రం అవుతుండగానే స్నాక్స్, రాత్రి అవుతుండగానే మళ్ళీ భోజనం. అంటే మనం we are very close to the food items. మనం ఆహార పదార్థాలకు దగ్గర అవుతాం. ఉపవాసం ఉన్నప్పుడు ఆహారానికి దూరం కావడం మాత్రమే కాదు, చాలా సందర్భాలు ఈ తప్పు మనం చేస్తుంటాం. ఆహారం తీసుకోకుండా మన డైలీ యాక్టివిటీస్ మనం కలిగి ఉంటాం. కాదు కాదు, come to the closeness of the Lord. దేవునికి మరీ సమీపానికి రావాలి. దేవుని బిడ్డలారా, వెనక చూస్తే ఆ లక్షల మంది ప్రజలు నివాసం చేస్తుంటే ఎంత గందరగోళం ఉంటుందో కదా, ఎంత గందరగోళం ఉంటుందో. ఇది నాన్న ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే ఫోన్స్ ఉన్నాయి, అది నాన్న ఫోన్స్ లేవు. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటే గట్టి గట్టిగా పిలిచి వారితో మాట్లాడాలి. అంటే ఎక్కడ చూసినా గందరగోళం, అన్నిటికీ దూరం అయిపోయి ప్రజలకు ఆ సమస్యలకు అన్నిటికీ దూరం అయిపోయి దేవుని సన్నిధానంలోనికి వచ్చాడు. ఉపవాస ప్రార్థన నిన్ను ఎక్కడికి నడిపించాలి తెలుసా? నీకు అన్నం దూరం చేయడమే కాదు, నిన్ను ట్రిమ్గా చేయడం మాత్రమే కాదు, నీ జీవితంలో దేవుని సన్నిధి, దేవుని సన్నిధి అంటే ఒక మాటలో చెప్తాను, disconnect from the regular life and connect to God's presence. నీ యొక్క దైనందిన జీవితంలో ఉన్న వాటికి డిస్కనెక్ట్ అయిపోయి వాటి నుంచి వేరు చేయబడి దేవుని సన్నిధానంలో గడపడమే ఉపవాసం అండి. మోషే చేసింది అదే. నలభై రోజులు రాత్రింబగళ్ళు దేవుని సన్నిధానంలో అన్నపానములు పుచ్చుకొనకుండా సాగిలపడి he was enjoying the presence of God. దేవుని బిడ్డలారా, ప్రతి ఉపవాస ప్రార్థన, లేదా నువ్వు ప్రతి వారంలో ఒక రోజు ఉంటావేమో, లేదా నెలకు ఒక మారు ఉంటావేమో, your prayers of fasting should lead you to the closeness of the Lord. దేవునికి నేను మరింత సమీపస్తునిగా, సమీపస్తురాలిగా చేయడం ప్రారంభించాలి. దేవుని బిడ్డలారా, అంటే మోషే ఎందుకు ఆ కొండ మీదకి వెళ్ళి సాగిలపడి ప్రార్థన చేశాడు? భూమి పైన లేదా ఆ ప్రజల దగ్గర ఆ ప్రజల దగ్గర చాలా సమస్యలు ఉన్నాయి, చాలా డిస్ట్రాక్షన్స్ ఉంటాయి. ప్రార్థన చేసుకుంటే ఎవరో ఒకరు వస్తారు, ప్రార్థన చేసుకుంటే ఎవరో ఒకరు డిస్టర్బ్ చేస్తున్నారు. అందుకే he choose a place where there is no distraction. Not only disconnecting from the people, he is also making himself away from all the distraction. అన్ని రకాలైనటువంటి అతని దృష్టిని మరల్చే వాటి నుంచి మోషే వేరు చేయబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఉపవాస ప్రార్థన ఎక్కడికి నేను నడిపించాలి తెలుసా? ఏదో కడుపు ఖాళీ చేసుకోవడం మాత్రమే కాదు, గుర్తుంచుకోండి, you must be connected to the presence of God. దేవుని సన్నిధానంలోకి రావాలి. దేవుని బిడ్డలారా, come early in the presence of the Lord. దేవుని సన్నిధికి త్వరగా వద్దాం, వచ్చి ప్రత్యేకంగా దేవుని సన్నిధిలో మనం గడుపుదాం, దేవుని సన్నిధిలో మనం గడుపుదాం. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ఎప్పుడు శక్తిగా ఉంటుంది తెలుసా? ఎప్పుడు బలమైనదిగా ఉంటుంది తెలుసా? ఎప్పుడైతే నీ యొక్క నీ యొక్క రెగ్యులర్ షెడ్యూల్ నుంచి వేరు చేయబడి దేవుని దగ్గర ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, దేవుని సన్నిధిని గడపడం ప్రారంభించాలి. దేవుని సన్నిధిలో గడపడం ప్రారంభించాలి. వాక్యం దగ్గర, ప్రార్థన దగ్గర, లేకపోతే పాటలు పాడుతున్నా దేవుని సన్నిధిలో గడుపు, దేవుని సన్నిధిలో గడుపు. అంతేగాని వేరొకటి నీ జీవితంలో ఉండకూడదు. అందుకే నేను అంటాను, మీకు ఆ ప్రార్థన చేయడానికి ఏది కంఫర్టబుల్ టైమో ఆ టైంలోనే మీరు ఉపవాసం ఉండండి, ఆ టైంలో ఉపవాసం ఉండండి. కానీ ఆరు రోజులు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో మనం కనపడదాం, దేవుని సన్నిధిలో మనం కనపడదాం. దేవుని బిడ్డలారా, ఒకవేళ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకో, డాక్టర్ గారు మీరు ఆపరేషన్ చేస్తారు కదా, మీరు ఏమన్నా రోడ్లో ఆపరేషన్ చేస్తారా అని అడిగితే ఏమంటాడు? బుద్ధుందా? ఆపరేషన్ రోడ్లో ఎక్కడ చేస్తారు? థియేటర్లో చేస్తారు. ఒకవేళ అడుగుదాం, డాక్టర్ గారు మీకు చాలా పెద్ద క్లినిక్ ఉంది కదా, ఆ క్లినిక్లో ఎక్కడ ఆపరేషన్ చేస్తారు అంటే డాక్టర్ అంటాడు, I'm having a separate place, ఒక ఒక ఆపరేషన్ థియేటర్ ఒకటి పెట్టుకున్నాను నేను. మనం అడుగుదాం, ఎందుకు అక్కడే చేస్తావు అక్కడే చేస్తావు ఎందుకు తెలుసా? ఇంట్లో ఆపరేషన్ థియేటర్ పెట్టుకోవాలా, లేకపోతే రోడ్డు పైన ఆపరేషన్ థియేటర్ పెట్టలా, లేకపోతే ప్రజల ఎదుట ఆపరేషన్ థియేటర్ పెట్టలా. ఒక ప్రత్యేకమైన ప్లేస్లో ఆపరేషన్ థియేటర్ పెట్టాడు. అందులో ఏముంటుందో తెలుసా? సెల్ ఫోన్ ఉండదు, డిస్ట్రాక్షన్స్ ఉండవు, ప్రజలు ఉండరు, ఏముండరు. అక్కడ ప్రత్యేకంగా ఒక ఇంపార్టెంట్ అసైన్మెంట్, అది ఒక వ్యక్తి యొక్క జీవన్ మరణం అక్కడ జరుగుతుంది ఆపరేషన్ థియేటర్లో. కాబట్టి అది చిన్న ఆపరేషన్, పెద్ద operation, it is going to have some exclusive area, ఒక ప్రత్యేకమైన స్థలం ఉంటుంది. అక్కడే ఆపరేషన్ చేస్తాడండి. బయట ఎక్కడైనా చేశాడా ఆ పేషెంట్ చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత ఈ డాక్టర్ని కూడా చంపుతారు. ఇది తెలుసా? It is a highly prone to all the infections. అనేక రకాలైనటువంటి అంటువ్యాధులకు అది బయట నిలయంగా ఉంటుంది. ఉపవాస ప్రార్థన అదే. దేవుని సన్నిధానంలోనికి వచ్చి ప్రత్యేకంగా గడపడమే ఉపవాస ప్రార్థన అండి. Don't mingle with others. ఇతరులతో గడుపుతూ నేను ఉపవాసం ఉన్నాను ఉపవాసం ఉన్నాను కాదు కాదు, అలా ఉండకూడదు. మోషే ఏం చేశాడు? ఉపవాసములో he is in the presence of the Lord. దేవుని సన్నిధిలో ఉన్నాడు, దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఈ ఈ ఆరు రోజుల ఉపవాస ప్రార్థన మన జీవితాల్లో ఉపవాస ప్రార్థన దేవుని సన్నిధిలో మనం గడిపే వ్యక్తులుగా మార్చాలి. దేవుని సన్నిధిని మనం కోరుకునే వ్యక్తులుగా మార్చాలి. దేవుని బిడ్డలారా, చాలా మంది అంటారు ఉపవాసం ఉండి మేము ఏం చేయాలి? వెరీ సింపుల్ అండి, వెరీ సింపుల్. ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తి నీ దగ్గర బైబిల్ పెట్టుకో, పాటల పుస్తకం పెట్టుకో, ప్రేయర్ పాయింట్స్ అన్ని రాసి పెట్టుకో, రాసి పెట్టుకో. దేని నిమిత్తమై ప్రార్థన చేయాలో రాసి పెట్టుకో. ఒకసారి పాట పాడు, ఒక బైబిల్ చదువు, ఆ బైబిల్లో నీకు ఏదైనా వాగ్దానం దొరికితే అది రాసి పెట్టుకో. నీ దగ్గర ఉన్న ప్రార్థన మనవులకు ఆ వాగ్దానాన్ని కోట్ చేయడం ప్రారంభించు. ఒక స్పెల్ అయిపోతుందండి, ఒకసారి అయిపోతుంది. Take a break. ఆకలైందా నీళ్లు తాగు, అంతే. ఇంకా వేరొకటి ఏమొద్దు, వేరొకటి ఏమొద్దు. ఆ తర్వాత మళ్ళీ రెండవసారి ఒక పాట పాడు, మళ్ళీ ఒక వాక్యాన్ని చదువు, మళ్ళీ ప్రేయర్ పాయింట్స్ కోసం ప్రార్థన చేయి. If you do like this, you are in the presence of the Lord. అందుకే యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో ఉపవాస ప్రార్థన ఏ రకంగా ఉండాలనో మనం గమనిస్తాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యులకు కనబడవలనని. ఉపవాసం ఎలా చేయకూడదంట? మనుషులకు కనపడాలని మనుషుల దగ్గర గడపొద్దు. అంటే నీ ఇంట్లో అందరు కూర్చున్నప్పుడు నేను ఉపవాసం ఉన్నాను, ఉపవాసం ఉన్నాను, నేను ఉపవాసం ఉన్నాను అనేటువంటిది కాదు. దేవుని సరే మనుషులకు కనపడకు, దేవుని కనపడు. ఉపవాసం అనేటువంటిది నీవు దేవునికి కనపడాలి. ఇంకా ఏమంటున్నాడు? మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. ఉపవాసం చేసే వాళ్ళు చాలా దుఃఖంగా కనపడతారంట కొంతమంది. ఎందుకు? అన్నం తినలేదు ఈరోజు, ఈరోజు టిఫిన్ తినలేదు, రాత్రి ఏం తినలేదు, వాళ్ళు ఏదో తింటున్నారు, పక్కింట్లో ఏదో వాసన వస్తుంది, కర్మగాలి ఉపవాసం ఇప్పుడే ఉండాల్సి వచ్చింది. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడి దుఃఖముఖులై ఉండొద్దు. నీ ఇంటెన్షన్ ఏంటి తెలుసా? నేను దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని సన్నిధానంలో నేను గడపాలి, దేవుని బిడ్డగా నేను ఉండాలి, దేవుని యొక్క సన్నిధిని నేను కాంక్షించాలి. మనుషులకు కనపడొద్దు. Separate yourself, separate yourself. దేవుని బిడ్డలంగా మనం మనం ప్రత్యేకపరుచుకుందాం. ఇంకేమంటున్నాడు పదిహేడవ వచనం, ఉపవాసము చేయుచున్నట్టు మనుష్యుడు కనబడాలని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలనని నీ ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖమును కడుక్కొనుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ప్రతిఫలం ఎప్పుడు ఉంటుందంట? నీవు day to day activities continue చేసుకుంటా ఏదో మీల్స్ను స్కిప్ చేసి, టిఫిన్ స్కిప్ చేసి, లేకపోతే నైట్ డిన్నర్ను స్కిప్ చేస్తే అది ఉపవాసం కాదు. మనుషులకు కనబడకుండా దేవునికి కనపడేటువంటి ఒక వ్యక్తిగా మారిపో, దేవునికి కనపడే వ్యక్తిగా మారిపో. దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయి, దేవుని సన్నిధానంలో స్తుతించు, వాక్యాన్ని చదువు. దేవుని బిడ్డలారా, అది నీ జీవితంలో ఏం చేస్తుంది తెలుసా? దేవుని నుండి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. నీ తండ్రి దగ్గర నుంచి, నీ దేవుని దగ్గర నుంచి ప్రతిఫలం రావాలంటే be in the presence of the Lord. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండాలి. దేవుని సన్నిధిలో గడపడం ప్రారంభించు. దేవుని బిడ్డలారా, ఒక సహోదరుడు నన్ను అడిగాడు, అన్న నాకు ఉపవాసం ఉండడానికి టైమే లేదు. నేను టైం లేకుండా ఉంటుంది బ్రదర్, ఉదయం నుంచి టైం ఉంది కదా, నాకు చాలా బిజీగా ఉంటుంది. అలాగైతే నేను అన్నాను, రాత్రి ఉండు, రాత్రి ఉండు, రాత్రి కూడా నాకు చాలా పనులు ఉంటాయన్న, పనులు ఉంటాయి, పదకొండు వరకు పనులు ఉంటాయా? ఉంటాయన్న, పది గంటలకు అయిపోతాయన్న. Then you be in the prayer. పది నుంచి పది నుంచి ఒంటి గంట వరకు ప్రార్థనలో ఉండు, లేదా తెల్లారుజాము ఒంటి గంట అయిపోయిన తర్వాత తెల్లారుజామున నాలుగు గంటకి లేచి మళ్ళీ ఒక రెండు గంటలు ప్రార్థనలో ఉండు. దేవుని బిడ్డలారా, మనం అనుకుంటే మనము అనుకుంటే మనం ప్లాన్ చేస్తే ఖచ్చితంగా there will be time for us. Don't say I don't have a time, don't say I'm a busy, నేను బిజీ అని కానీ నాకు టైం లేదని కానీ చెప్పొద్దు. మోషే నలభై రోజులు రాత్రింబగలు అన్నపానాలు మానేసి దేవుని సన్నిధిలో గడిపినప్పుడు నీకు నాకు టైం ఉండకుండా ఎలా పోతుందండి? ఎలా పోతుంది?
మనము మన కుటుంబ సమస్యలను లేదా మన ఉద్యోగ సమస్యలు మనం చూస్తున్నాం. మోషే లక్షల మంది ప్రజల సమస్యలను హ్యాండిల్ చేయాలి. అలాంటి మోషే he choose the time to be in his presence in the fasting. ఉపవాసంలో దేవుని సన్నిధిలో గడిపాడు. మొట్టమొదటిగా ఉపవాసం అనేటువంటిది దేవుని సన్నిధిలో నేను కనబడేటట్లు చేయాలి. నీవు దేవుని వాక్యం దగ్గర కనపడాలి, దేవుని స్తుతిస్తూ కనపడాలి. నీ అంశాలను రాసి పెట్టుకొని ప్రార్థన చేయడం ప్రారంభించు. దేవుని బిడ్డలారా, రేపు ప్రార్థన చేయకముందే ఈ రోజు ఏమైనా ప్రేయర్ ఐటమ్స్ అన్ని రాసి పెట్టుకుందాం. అన్నిటిని రాసి పెట్టుకొని ఒక్కొక్క దాని నిమిత్తమై ప్రార్థన చేద్దాం. You can spend in his time. దేవుని బిడ్డలారా, నీవు ఆహారాన్ని తినక ఆహారాన్ని తినక ఉంటున్నావు, మళ్ళీ ఏం జరుగుతుంది? ఆహారాన్ని తినకుండా దేవుని సన్నిధిలో కనపడితే నీ ఆత్మ బలపడడం ప్రారంభిస్తుంది. నీ ఆత్మ బలపడడం ప్రారంభిస్తుంది. ఇంతవరకు నువ్వు ఎక్కువసేపు ప్రార్థన గడపలే, ఎప్పుడు ఎక్కువగా వాక్యాన్ని చదవాల, ఎప్పుడు ఎక్కువగా ప్రార్థన చేసినటువంటి వ్యక్తిగా నువ్వు లేవు, ఎప్పుడు ఎక్కువగా దేవుని స్తుతించిన వ్యక్తిగా లేవు. If you spend some time exclusively in his presence, ఆయన సన్నిధిలో నువ్వు గడుపుతుండగా నీ ఆత్మ బలపడడం ప్రారంభిస్తుంది. నీ ఆత్మ బలపడడం ప్రారంభిస్తుంది. ఉపవాసం అంటే దేవుని సన్నిధిలో కనపడ్డం, దేవుని సన్నిధిలో కనపడ్డం. మోషే, నువ్వేం చేస్తావు? ఉపవాసం ఉండి అందరి దగ్గర కూర్చొని వ్యవహారాలు చేస్తూ, పంచాయతీలు చేస్తూ, సెటిల్మెంట్ చేస్తూ ఉన్నావా? సెటిల్మెంట్స్ అంటే నా ఉద్దేశం వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నావా? మోషే అంటాడు, అది నేను చేశాను ఇంతకుముందు, కానీ ఇప్పుడు నలభై రోజులు ఆ యొక్క పర్వతం మీదకి వెళ్ళి నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నా. ఉపవాసం దేవుని సన్నిధిలోకి నిన్ను నడిపించాలి. దేవుని సన్నిధిలో disconnect from the worldly things. Secondly, you must be disconnect from all the distractions. All the distraction. ఒక స్థలాన్ని చూసుకో. అందుకే నేను అంటున్నాను, ఒకవేళ ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు వీల్లేదా, సాయంత్రం చర్చిలోనికి వద్దాం, వీల్ ప్రే టుగెదర్, కలిసి సంఘంగా మనం ప్రార్థన చేద్దాం. ఫస్ట్ పాయింట్, ఉపవాసం దేవుని సన్నిధిలోకి నిన్ను నడిపించాలి. రెండోదిగా తొమ్మిదో అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని తిరిగి చదువుకుందాం.
ఏలయనగా మిమ్ము నశింపజేయవలెనని కోపపడిన యెహోవా కోపోద్రేకమును చూచి భయపడితిని. ఆ కాలమందు యెహోవా నా మనవి ఆలకించెను.
యెహోవా కోపోద్రేకమును చూచి భయపడి తిని. మోషే, నువ్వు ఎందుకు ఉపవాసం ఉంటున్నావు మోషే? మోషే అంటున్నాడు, నా జీవితంలో ఒక భయం ఏర్పడింది. ఎందుకు తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు దేవునికి దూరం అయిపోయి వాళ్ళు ఏం చేశారు తెలుసా? ఒక దూడను వాళ్ళు చేసుకున్నారు. దూడను చేసుకొని వేల సంవత్సరాల కిందట దూడను చేసుకొని వాళ్ళు ఆ దూడ దగ్గర నాట్యమాడుతూ, ఈ దూడనే మమ్మల్ని ఐగుప్తులోంచి విడిపించింది అని దాని దగ్గర నాట్యమాడుతూ వాళ్ళు సంబరాలు చేసుకుంటుంటే మోషేకు భయం వేసింది. బైబిల్లో వ్రాయబడింది, అమ్మో దేవుడు వీరిని నడిపిస్తే పది రకాలైనటువంటి అద్భుతాలు ఐగుప్తులో చేసి వీరిని నడిపిస్తే ఈ రోజు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ దేవుని విడిచిపెట్టి ఒక దూడ దగ్గర, ఒక బొమ్మ దగ్గర నాట్యమాడుతున్నారు అని భయపడ్డాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నిన్ను భయపెట్టే పరిస్థితుల నుంచి విడుదల చేసేది ఉపవాస ప్రార్థన. నువ్వు దేని విషయంలో భయపడుతున్నావో, దేని విషయంలో భయపడుతున్నావో అది ఏదైనా సరే, it may be an official or it may be personal or it may be any other thing, ఏదైనా సరే నిన్ను భయపెట్టేది ఏదైనా ఉందా, దాని విషయంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. అంటే దేని విషయంలో? మనుషులు కాదు, అమ్మో దేవుడు వీళ్ళని ఇంకా చంపేస్తాడు, వీళ్ళ జీవితం ఇక బాగుండదు, వీళ్ళ ఇక వీళ్ళ జీవితంలో దేవుడు కన్నెర చేస్తాడు అనేటువంటి భయముతో మోషే ఏం చేశాడు తెలుసా? ఏం చేయాలని అర్థం కాలేదు. అప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ జీవితంలో భయపెట్టేటువంటి పరిస్థితులు చాలా ఉంటాయి, చాలా ఉంటాయి. రాసి పెట్టుకో, ఇవి నా భయాలు ప్రభా, ఈ భయాలను నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభా, ఇవి నన్ను సతాయిస్తున్నాయి ప్రభా, నిద్రలేని రాత్రులు నాకు కలగజేస్తున్నాయి ప్రభా, నా కుటుంబం మీద దాడి చేస్తున్నాయి, నా యొక్క భవిష్యత్తు పైకి, నా యొక్క లైఫ్ స్టైల్ పైకి దాడి చేస్తున్నాయి ప్రభా, దేవా నాకు భయం వేస్తుంది అని దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చే దేవుడు కార్యం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ ఆ యొక్క పాయింట్ దగ్గరికి నేను రాకముందు అసలు ఎందుకు మోషే భయపడ్డాడు తెలుసా? ఇందాక తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుకున్నాం. అసలు దీని బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసా? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయంలో కనపడుతుంది. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం చూడండి. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం మొదటి వచనం.
మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన ఆ మోషే అనివాడు ఏమాయెనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
ఇక్కడ ఎందుకు వీళ్ళు దూడం చేసుకున్నారు తెలుసా? మొదటి వచనం చెప్తుంది, మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు. మోషేను దేవుడు పిలిచాడు, మోషే కొండ ఎక్కిరా. నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో మోషే గడుపుతూ ఉండగా దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడండి. నేను చెప్పాను కదా, మూడు సార్లు నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. సో మొదటి ఉపవాస ప్రార్థనలో మోషే గడుపుతున్నాడు. నలభై రోజులు పై పైన గడుపుతూ ఉంటే వీళ్ళు ఏమనుకున్నారంటే, మోషే కొండపైకి ఎక్కాడు కదా, ఓ రెండు రోజుల తర్వాత దిగి వస్తాడు అనుకున్నారు. ఐదు రోజుల తర్వాత దిగి వస్తాడు అనుకున్నారు. పది రోజుల తర్వాత పది రోజులు అయిపోయింది, పదహైదు ఇరవై అయిపోయింది. ఇంకా వీళ్ళకి ఓపిక నచ్చి ఆయన ఉన్నాడో చచ్చిపోయాడో ఏమైపోయాడో మాకు తెలియదు. కాబట్టి అహరోన్ దగ్గరికి వచ్చి ఒక మాట అడుగుతున్నారు, ఆ మోషే ఏమైపోయానో మాకు తెలియదు. దేవుని బిడలారా, ఎప్పుడు నువ్వు తప్పుడు అడుగులేస్తావు తెలుసా? ఎప్పుడు నీ జీవితంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తావు తెలుసా? మోషే అనేటువంటి ఈ ప్రవక్త కొండ దిగుట ఆలస్యమైపోయినప్పుడు, ఆలస్యమైపోయినప్పుడు నీ ఆత్మీయ జీవితంలో ఒక ప్రార్థన చేస్తున్న, ప్రభా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నా జీవితంలో మేలు చేయి. ఎప్పుడైతే నీ జీవితంలో బ్లెస్సింగ్ మెల్లిగా డిలే అవుతుందో సాతాను అంటాడు, ఇది కాదేమో, ఇంకటేమన్నా చేయాలేమో నువ్వు, ఇక్కడ కాకుండా ఇంకో చోటుకి ఏమైనా వెళ్ళాలేమో, ఇది కాకుండా ఇంకేమైనా చేస్తే బాగుంటుందేమో అనేటువంటి తలంపు వాళ్ళకు వచ్చింది. అప్పుడు వాళ్ళు అంటున్నారు, ఈ మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, కాబట్టి మా ముందర నడుచుటకు ఒక దేవతను మాకు చేయము. అసలు దేవుడే కదండి వీళ్ళకు ఉండాల్సింది, దేవత ఎలా వచ్చాడు అంటే, ఐగుప్తులో వందల సంవత్సరాలుగా వాళ్ళ ఎదుట డిఫరెంట్ దేవతలను వాళ్ళు చూశారు. ఒక్కొక్క దానికి ఒక దేవత ఉంది, ఒక్కొక్క దానికి ఒక దేవత ఉంది. కాబట్టి ఇప్పుడు అనుకున్నారు, ఐగుప్తులో వందల రకాలైన దేవతలు ఉంటున్నాయి, కాబట్టి ఇప్పుడు మా ముందు నడవడానికి మోషే లేడు, మాకు ఒక దేవత కావాలి. When the blessings are delayed, నీ జీవితంలో ఆశీర్వాదాలు మెల్లిగా ఆలస్యం అవుతున్నప్పుడు సాతాను నీలో విత్తేటువంటి విత్తనాలు ఏంటి తెలుసా? ఇంక రాదు, కాబట్టి వేరొకటి ఏదన్నా చేద్దాం, వేరొక స్థలానికి పోదాం, వేరొక మెథడ్ యూజ్ చేద్దాం. దేవుని బిడ్డలారా, నీ ఆలస్యం నీ విశ్వాసాన్ని పరీక్షిస్తుంది. ఆలస్యం ఎందుకు తెలుసా? నీ విశ్వాసం ఎంత, అసలు నీ విశ్వాసం ఎంత? వెను వెంటనే దేవుడు ఇచ్చాడు అనుకో, దేవానికి స్తోత్రం, హల్లెలూయా, thanks giving meeting అన్నీ ఉంటాయి, ఆవేశంగా మినిస్ట్రీలో పనిచేయడం. డిలే అయింది అనుకున్నాం, మన జీవితాల్లో మన విశ్వాసం పైన మనకు నమ్మకం పోతుందండి, దేవుని పైన నమ్మకం పోతుంది. సేమ్ థింగ్ వాళ్ళు ఏం చేశారంటే దూడను చేసుకొని దేవుని వ్యతిరేకమైన కార్యాలు, పాపం, విగ్రహారాధన దేవునికి పిచ్చి కోపాన్ని తెస్తుందండి. ఎందుకంటే దేవుడు సజీవుడు, దేవుడు దేవుడు బలవంతుడు. కానీ అలాంటి దేవుణ్ణి నువ్వు ఒక విగ్రహముగా చేస్తే అస్సలు దేవునికి నచ్చదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మన జీవితంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసామా? దేవునికి వ్యతిరేకమైన జీవిత విధానం మన జీవితంలోనికి వచ్చిందా? దేవుని కోపం చెలరేగుతుంది. ఇప్పుడు మోషే ఏం చేయాలని అర్థం కాలేదు. కొండ దిగి వస్తుండగా వాళ్ళ విగ్రహం దగ్గర డ్యాన్స్ చేస్తున్నారు. ఇదే ఐగుప్తులోంచి నడిపించినటువంటి మా నాయకుడు అని డ్యాన్స్ చేస్తుంటే మోషేకు భయం వేసింది. ప్రభా, వీళ్ళ కోసం ఎన్ని అద్భుతాలు చేసావు ప్రభా, వీళ్ళు ఎంత మూర్ఖులు ప్రభా, నువ్వు అద్భుతాలు చేస్తుంటే తిరిగి లోకంలోనికి వెళ్ళిపోయినటువంటి మూర్ఖులు. ఇక భయం వేసింది మోషేకి, ఇక ఏమవుతుందో అనేటువంటి భయం. అప్పుడు తిరిగి మోషే ఉపవాస ప్రార్థనలోనికి వెళ్ళాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో గుర్తుంచుకో, if anything is delayed, నీ జీవితంలో ఒకటి ఆలస్యం అయిపోయినప్పుడు దేవుని పైన కోపం, చికాకుతో వేరొక దాని వైపు మళ్ళాలనే ప్రయత్నం ఏమైనా జరిగిందా? దేవుని కోపం నీ పైన రగులుకుంటుందేమో. అందుకోసమే ఉపవాస ప్రార్థన మనం చేయాలి. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది, తప్పు చేస్తే దేవుడు ఎందుకండి కోపడ్డాడు?
తప్పుడు తప్పు చేసి దేవుడు ఎందుకు కోపడ్డాడు? బైబిల్ చెప్తుంది కదా దేవుడు దీర్ఘశాంతుడని. మరి దీర్ఘశాంతుడైన దేవుడు ఎందుకు కోపడ్డాడు? ఎందుకు కోపడి మోషే పక్కకు జరుగు, ఈ మొత్తం జనాంగాన్ని నేను చంపేస్తాను మోషే, నిన్ను మాత్రం నేను ఉంచుకుంటాను, వీళ్ళెవ్వరు ఉండడానికి వీల్లేదు అని ఎందుకు కోపగించాడు? దేవుడు కోపగించడంలో ఒక న్యాయం ఉంది. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. ప్రభా, ఇలాంటి ఉపవాస ప్రార్థన నేను చేయడానికి సహాయం చేయండి అని ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవా, నా జీవితంలో నేను ఉపవాస ప్రార్థన నీ ఎదుట వాక్యానుసారమైన ప్రార్థన చేయడానికి సహాయం చేయండి. మోషే నలభై రాత్రింబగలు అన్నపానములు, భోజనానికి నీటికి దూరం అయిపోయి ఉపవాస ప్రార్థన చేశాడు. ఆరు రోజులు ఉపవాస ప్రార్థన మనం కూడా చేయగలం. దేవుని అడుగుదాం, ప్రభా నా స్వయం చావాలి ప్రభా, నాకు ఫుడ్ పైన ఉండేటువంటి అప్పిటైట్ దేవా తొలగించబడి నేను నీ సన్నిధానంలో ఉపవాసం ఉండి ప్రార్థించాలి నాయనా. నా జీవితంలో నీ సన్నిధిని కోరే ఉపవాసం, నా భయమును కోల్పోయేటువంటి ఉపవాస ప్రార్థన, నీ దగ్గర నుండి జవాబులు పొందే ఉపవాస ప్రార్థన, సేవకులను కాపాడుకునే ఉపవాస ప్రార్థన, గొప్ప ఆశీర్వాదాలు దీవెనలు పొందే ఉపవాస ప్రార్థన నేను కూడా చేయాలి ప్రభా. నాకు సహాయం చేయి, నేను బలహీనుని ప్రభా, నా వల్ల కాదు, అయినా నాకు సహాయం చేయి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఉపవాస ప్రార్థన అన్ని రకాల శ్రేయస్కరమైనది, అన్ని రకాల శ్రేయస్కరమైనటువంటిది. యేసు ప్రభువే నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు భూలోకంలో ఒక దేవుని బిడ్డగా నువ్వు జీవించాలంటే ఉపవాసం ఉండాలి, ఉండి తీరాలి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, గొప్ప దేవా నీకు వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, సర్వశక్తిమంతుడా మీకు స్తోత్రాలు, బలవంతుడా మీకు స్తోత్రాలు, బలిష్ఠుడా నీకు వందనాలు, అద్వితీయుడా నీకు స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మాతో మీరు ఉపవాస ప్రార్థన అనుభవం, శక్తి, ఆశీర్వాదాల గురించి మాతో మాట్లాడారు ప్రభా. యేసు నామందు ప్రభా, రేపటి నుంచి మేమందరం ఉపవాసం ఉండడానికి సహాయం చేయండి నాయనా. ఉపవాసం ఉండి నీ సన్నిధిలో ప్రార్థించుదుముగాక, నీ సన్నిధిలో స్తుతించుదుముగాక, నీ వాక్యాన్ని ధ్యానించుదుముగాక, మొరపెట్టుకొందుముగాక, విజ్ఞాపన చేయుదుముగాక, బతిమాలు కొందుముగాక, మా భయాల విషయంలో నీ దగ్గర ప్రార్థించుదుముగాక, గొప్ప గొప్ప అద్భుతాలు పొందుకొందుముగాక. ఎవరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారందరూ కూడా ఉపవాస ప్రార్థనలు కలిగి ఉండునట్లుగా సహాయం చేయండి నాయన. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా ఉపవాసముండి ప్రార్థించుదుముగాక, ఉపవాసముండి ప్రార్థించుదుముగాక, ఉపవాసముండి ప్రార్థించుదుముగాక, ఉపవాసముండి ప్రార్థించుదుముగాక. నాయనా, మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక, మీ కార్యములు జరుగునుగాక. పరిశుద్ధంగా ఉపవాసముండి దేవాని సన్నిధిలో మొరపెట్టి గోజాడి బ్రతిమాలి మా జీవితంలో గొప్ప బ్రేక్ త్రూస్ మేము చూచుదుముగాక. నాయనా, మీ కార్యాలు జరిగించండి, అపవాది క్రియలు లయమైపోవునుగాక.
లయమైపోవునుగాక. దేవా, ప్రార్థనలో మమ్మల్ని దూరం చేసి డిస్ట్రాక్షన్స్, ఆయా రకాలైన పన్నాగాలు పన్నుతున్న అపవాది యొక్క పన్నాగాలన్నీ లయమైపోవునుగాక.
ఆమేన్.
ఈ ఆరు రోజుల ఉపవాస ప్రార్థన నిమిత్తమై వాతావరణం యేసు నామమందు మాకు అనుకూలంగా మారునుగాక, మారునుగాక, మారునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ప్రతి ఒక్కరి ఆరోగ్యం, ప్రతి ఒక్కరి ప్రార్థనా జీవితాన్ని మీ కంట్రోల్లోకి తీసుకొని మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడెల్లా ఆత్మలో బలపడుతూ దేవా సాతాను శక్తులు మా ఎదుట ఓడిపోనట్లుగా కృప చూపి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.